ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. ప్రపంచ ఉగ్రవాదానికి పాకిస్తాన్ కేంద్రంగా మారిందని భారత్ పునరుద్ఘాటించింది. భారత్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న సామాజిక మాధ్యమాలను నిలుపుదల చేయాలని కేంద్ర హోం మంతిత్వ శాఖ రాష్ట్రాలను ఆదేశించింది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రేషన్ కార్డులను అందించేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత సైన్యం చేపట్టే చర్యలకు తమ మద్దతు ఉంటుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. పునర్విభజన చట్టంలో విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధాని స్థానంలో అమరావతి పేరు చేర్చే ప్రతిపాదనకు రాష్ట మంత్రివర్గం ఆమోదం తెలిపింది. వార్తల వివరాలు. ప్రపంచ ఉగ్రవాదానికి పాకిస్తాన్ కేంద్రంగా మారిందని భారత్ పునరుద్ఘాటించింది. ఢిల్లీలో జరిగిన పాతికేయుల సమావేశంలో భారత్ విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడిపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో చర్చలు జరుగుతున్నప్పుడు the resistance front T R F పాత్రను పాకిస్తాన్ వ్యతిరేకించిందని గుర్తు చేశారు. ఐక్యరాజ్యసమితి జాబితాలో ఉన్న లష్కర్ ఈ తోయిబా, జైష్ ఈ మహ్మద్ వంటి ఉగ్రవాద గ్రూపులకు పాకిస్తాన్ నిలయమని ఆయన పేర్కొంటూ,
I think Pakistan's reputation as the epicenter of global terrorism is rooted in a number of instances where concrete evidence is available, not just to India, but to governments and authorities and agencies around the world. There are several terrorist attacks around the world where Pakistani fingerprints have been found.
భారత్కు వ్యతిరేకంగా సామాజిక మాధ్యమాలలో అసత్య ప్రచారం చేస్తున్న ఖాతాలను నిలుపుదల చేయాలని కేంద్ర హోం మంతిత్వ శాఖ రాష్ట్రాలను ఆదేశించింది. ఆపరేషన్ సింధూర్ అనంతరం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హోంమంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాలకు పలు సూచనలు చేసింది. ఆపరేషన్ సింధూర్ గురించి, దేశ భద్రత గురించి తప్పుడు కథనాలు వ్యాప్తి చేసే ఖాతాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. మరోవైపు పాకిస్తాన్లో రూపొందించిన మీడియా కంటెంట్ ప్రసారంపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. ఓటీటీ, ఇతర మీడియా వేదికల్లో రూపొందించిన వెబ్ సిరీస్లు, సినిమా పాటలు, పోడ్కాస్ట్లను నిషేధించింది. జాతీయ భద్రత దృష్ట్యా నిషేధం తక్షణం అమల్లోకి వస్తుందని పేర్కొంది. ఆపరేషన్ సింధూర్లో కనీసం వంద మంది ఉగ్రవాదులు హతమైనట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ఢిల్లీలో నిన్న జరిగిన నేషనల్ క్వాలిటీ కాన్క్లేవ్లో రక్షణ మంత్రి పాల్గొని ప్రసంగించారు. దేశ సాయుధ దళాలు ప్రదర్శించిన పరాక్రమానికి కేంద్ర మంత్రి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ,
देश में पहले से ही ऑर्डिनेंस फैक्ट्रीज का एक इंडिजिनस सिस्टम रहा है और इन फैक्ट्रीज ने एक समय पर बेहतरीन काम किया और देश की सुरक्षा जरूरतों को पूरा करने में बहुत ही अहम भूमिका निभाई भी है। इनके अलावा हमारे पास डिफेंस पीएसयूज का भी एक मजबूत इकोसिस्टम पहले से ही है।
हमारी सरकार ने डिफेंस प्रोडक्शन में क्वालिटी और क्वांटिटी दोनों पर समान रूप से बल दिया है। इसी दिशा में कई क्रांतिकारी कदम उठाए गए। ऑर्डिनेंस फैक्ट्रीज का कॉरपोरेटाइजेशन उनमें से एक अत्यंत महत्वपूर्ण कदम रहा है, जिसे हमने इंश्योर किया ताकि कम समय में ही डिफेंस प्रोडक्शन में व्यापक सुधार हो सके।
మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని పఠాన్కోట్ రాజౌరీలో ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడికి పాల్పడినట్లు వస్తున్న సమాచారం పూర్తిగా అవాస్తవమని రక్షణ వర్గాలు తెలిపాయి. సరిహద్దు ఉద్రిక్తతలపై కేంద్ర విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పలు దేశాల నాయకులతో చర్చించారు. ఇందులో భాగంగా గత సాయంత్రం అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోతో సంభాషించి సరిహద్దు ఉగ్రవాదంపై భారత్ పోరాడుతోందని చెప్పారు. అలాగే ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి భారత్ స్పందిస్తున్న తీరుపై ఇటలీ విదేశాంగ మంత్రి యాంటోనియో టజానీతో కూడా చర్చించారు. ఐరోపా సమాఖ్య ఈయూ భద్రతా ప్రతినిధి కాజా కల్లాస్తో కూడా జరుగుతున్న పరిణామాలను జయశంకర్ చర్చించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ నెల పదిహేను నుంచి రేషన్ కార్డులను అందించేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో పౌర సరఫరాల శాఖపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్టంలో ఎక్కడా రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా చూడాలని స్పష్టం చేశారు. రేషన్ సరుకుల పంపిణీ, దీపం టూ పథకం కింద ఉచిత సిలిండర్, ధాన్యం సేకరణలో లోటుపాట్లకు అవకాశం లేకుండా చూడాలని చెప్పారు. ఈ నెల ఏడున రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునే ప్రక్రియ ప్రారంభించామని, దీనికి విశేష స్పందన లభిస్తోందని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారత సైన్యానికి సంఘీభావంగా హైదరాబాద్లో గత సాయంత్రం ఆపరేషన్ సింధూర్ నిర్వహించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నేతృత్వంలో చేపట్టిన ఈ ర్యాలీ రాష్ట సచివాలయం నుంచి నెక్లెస్ రోడ్డు వరకు కొనసాగింది. ముఖ్యమంత్రి పిలుపు మేరకు ఈ ర్యాలీలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, మాజీ సైనికాధికారులు, భారీ సంఖ్యలో విద్యార్థులు, యువత పాల్గొన్నారు. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కోసం రెండు నిమిషాల పాటు మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
భారతీయుల మీద ఉగ్రదాడి చేయగలుగుతామని ఉగ్రవాదులు విర్రవీగుతున్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా ఈ భారత మాత రక్షణలో మనమందరం ఏకమై మన సార్వభౌమ అధికారం మీద ఎవరు దాడి చేసినా వాళ్లను వదలబోమనే సందేశాన్ని ఈ తెలంగాణ నడిగడ్డ మీద నుంచి భారత వీర జవాన్లకు మనము అండగా నిలబడి వాళ్లకు ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి నూట నలభై కోట్ల భారతీయులు అండదండగా నిలబడతారని ఈ సమావేశం ద్వారా మేము సందేశాన్ని పంపించదలుచుకున్నాం.
పునర్విభజన చట్టంలో విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధాని స్థానంలో అమరావతి పేరు చేర్చే ప్రతిపాదనకు రాష్ట మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ వివరాలను రాష్ట సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాతికేయులకు వెల్లడించారు. రాజధాని పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు మున్సిపల్ శాఖ రెండు వందల ఎనభై ఒక్క పనులను హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో చేపట్టేందుకు ఆమోదం తెలిపిందని మంత్రి తెలియజేస్తూ,
కొత్తగా నిర్ణయించబడే రాజధాని ఆంధ్రప్రదేశ్కు ఉంటుందని చెప్పేసి ఆ చట్టంలో పేర్కొనబడింది. అంటే రాజధాని పేరు ఎక్కడ కూడా తెలుపుకోకుండా ఈ రోజు దాన్ని అమెండ్మెంట్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ అమరావతి విభజిత ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా అమెండ్ చేయాలని చెప్పేసి ఏదైతే ప్రపోజల్ వచ్చిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది.
కాగా అంతకుముందు అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన త్రివిధ దళాలకు మంత్రివర్గం ధన్యవాదాలు తెలిపింది. భారత ప్రభుత్వానికి మద్దతుగా వందే మాతరం నినాదాన్ని సామాజిక మాధ్యమ ఖాతాల డిస్ప్లే పిక్చర్ డీపీగా పెట్టుకోవాలని ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ కోరారు. దేశ సమగ్రతను దెబ్బతీయడానికి శత్రుదేశం ఉగ్రవాద చర్యలకు పాల్పడుతున్న నేపథ్యంలో అందరూ కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలవాలని సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా ఆయన విజ్ఞప్తి చేశారు. ఇందుకు సంకేతంగా డీపీ పెట్టుకోవాలని, వందే మాతరం అని నినదించాలని కోరారు. తెలంగాణలో వైద్యరంగ సంక్షేమం కోసం రాష్ట ప్రభుత్వం కృషి చేస్తోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లాలో ముప్పై ఐదు ఎకరాల్లో నూట అరవై ఆరు కోట్ల రూపాయలతో నిర్మించనున్న వైద్య కళాశాల భవనాల నిర్మాణాలకు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యమిస్తూ వైద్య కళాశాలలను నిర్మిస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా అన్నవరం సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం గత రాత్రి వైభవంగా జరిగింది. కళ్యాణోత్సవంలో ముందుగా సత్యదేవుడు, అనంతలక్ష్మి అమ్మవార్లకు వెండి గరుడ గజవాహనాలపై గ్రామోత్సవం నిర్వహించారు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కళ్యాణతంతు ప్రారంభించారు. ఆలయ ప్రాంగణంలోని రామాలయం పక్కన ఉన్న వేదికపై స్వామి అమ్మవార్లను ఆసీనులను చేసి కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు శాసనసభ్యులు పరుపుల సత్యప్రభ, ఆలయ చైర్మన్ రోహిత్ స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రపంచ ఉగ్రవాదానికి పాకిస్తాన్ కేంద్రంగా మారిందని భారత్ పునరుద్ఘాటించింది. భారత్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న సామాజిక మాధ్యమాలను నిలుపుదల చేయాలని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ రాష్ట్రాలను ఆదేశించింది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రేషన్ కార్డులను అందించేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత సైన్యం చేపట్టే చర్యలకు తమ మద్దతు ఉంటుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
పునర్విభజన చట్టంలో విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధాని స్థానంలో అమరావతి పేరు చేర్చే ప్రతిపాదనకు రాష్ట మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.